Hello everyone, senior journalist Jagdev గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
వైసీపీ నేతల వరుస అరెస్టులు చూసుకుంటే ఆ పార్టీకి లాభం అంటారా నష్టం అంటారా? దీన్ని అసలుకి ఏ విధంగా చూడొచ్చు?
పార్టీకి ఇంకా లాభమా నష్టమా అనే క్వశ్చనే మీరు మార్చాలేమో నాకు తెలిసి.
Yes sir.
ఎందుకంటే సార్ ఎంత నష్టం అనేది మాత్రం మాట్లాడుకోవాలి, ఇంకా లాభం అనే ఆప్షన్ లేదు వైసీపీకి. ఎందుకంటే ఈ మిథున్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్టు తరువాత ఏదైతే పెద్దిరెడ్డి గారు ప్ర ప్రతాపము, పెద్దిరెడ్డి గారి యొక్క పెద్దరికము, పెద్దిరెడ్డి గారి యొక్క హవా, ఇవన్నీ కూడా గాల్లో కలిసిపోయినట్టేగా. గవర్నమెంట్ ఏదున్నా పెద్దిరెడ్డి గారి ఛాయిల్లోకి వెళ్ళాలన్నా, పెద్దిరెడ్డి గారు ఇది టచ్ చేయాలన్నా ఎవరికీ అంత సీన్ లేదు అనేవారు, ఎస్పెషల్లీ ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి కానీ రాయలసీమకు సంబంధించి కానీ. మరి అలాంటిది మరి వాళ్ళ అబ్బాయి కదా మిథున్ రెడ్డి గారు, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన అనుచరుడు.
ఎస్.
మరి అరెస్టుతో లాభమా నష్టమా లేదు, ఇంకా ఎంత నష్టం? అసలే చాలామంది సైలెంట్ అయిపోయారు, ఎవరూ తెర మీదకి రావట్లేదు, ఎవరూ స్పందించటం లేదు, ఎవరు ఒక రకమైన రాజకీయం చేద్దామన్న వాళ్ళు కూడా మాట్లాడట్లేదు. ఎవరో సిద్ధార్థ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని ఉన్నాడు ఆయన. ఆయన ఎలక్షన్స్ ముందు వరకు కూడా ఆయన వీడియోలు తెగ వైరల్ అయ్యేవి. ఏం భయం చేస్తాం, ఆయన డిఫరెంట్గా రాయలసీమ యాక్సెంట్లో ఆయనకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ రకరకాలుగా ఉండేది.
అవును,
ఇప్పుడు ఆయన ఎక్కడైనా కనబడుతున్నాడా? ఒక స్టేట్మెంట్ ఆయన ఇస్తున్నాడా?
లేదు
లేదు. అనిల్ కుమార్ యాదవ్ అనే ఒక మాజీ మంత్రి ఎలా మాట్లాడేవాడు ఆయన? వన్ పర్సెంటా అర పర్సెంటా ఎందుకు తొందర, ఎక్కడైనా కనబడుతున్నాడా? లేదు. ధర్మాన ప్రసాదరావు గారు సీనియర్ మోస్ట్ మంత్రి కాంగ్రెస్ హయాంలో, రాజశేఖర రెడ్డి గారితో కలిసి పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి ఎక్కడైనా మాట్లాడుతున్నాడా?
ఎస్.
లేదు. మరి బొత్స గారు ఇప్పటికీ వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి, ఏదో ఎమ్మెల్సీ సమావేశాలు అయితే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఒక ప్రశ్న వేసి ఏదో మాట్లాడేశారనుకునే పేరు వచ్చిందే తప్ప ఆయన ఎక్కడైనా స్పందిస్తున్నాడా?
లేదు.
మిథున్ రెడ్డి గారు అరెస్టు వ్యవహారం ఈ పాటికి రాష్ట్రం అంతా గగ్గోలైపోయి మొత్తం వైసీపీ వాళ్ళు అటాక్ చేయాలి. ఎవరు ప్రెస్ మీట్ పెట్టారు? ఎవరు మాట్లాడారు?
ఎస్, ఎవరు మాట్లాడు.
అంబటి గారు, రోజా గారు, పేర్ని గారు, కొడాలి గారు, ఏమయ్యారు వీళ్ళంతా? ఎక్కడున్నారు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టారా? ఇది అన్యాయం, అమానుషం, కక్ష సాధింపు లేదే. పోనీ వరుసగా ఈ రెడ్డి పర్వం అనే సామాజిక వర్గం మీద జరుగుతున్న దాడులు అనే కోణంలో కూడా వైసీపీ ప్రయత్నం చేస్తోంది.
పోనీ దానికి ఏమైనా రెడ్డి సామాజిక వర్గం ఏమైనా ప్రయత్నం ఏమైనా అడ్డు చెప్పిందా? ఎక్కడి నుంచైనా ప్రశ్నలు లేవనెత్తిందా? లేదే.
ఎస్.
ఎవరు తప్పు చేశారో వాళ్ళే అరెస్ట్ అవుతారు అన్నట్టుగానే ఉంది తప్ప మొత్తం సామాజిక వర్గానికి ఆపాదించే ప్రయత్నం చేసినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా మరి ఇలాంటి సందర్భాల్లో మీరు అన్నట్టు నెక్స్ట్ ఎలక్షన్స్కి పార్టీ మనుగడ అనేది ప్రశ్నార్థకం.
ఓకే.
లాభమా నష్టమా మీరు అన్నారు, లాభమా క్వశ్చనే రాంగు, నష్టమే.
ఓకే.
ఎంత నష్టం? ఇప్పుడు అంతటా వినిపిస్తున్న మాట ఏంటంటే బిగ్ బాస్ పేరు అక్కడ ఛార్జ్ షీట్లో ఉందా లేదా, big boss big Boss అసలు అరెస్ట్ అవుతారా, ఇదే పేరు పెట్టకుండా బిగ్ బాస్ అన్నారు.
Yes. అవును.
బట్ ఈరోజు పేపర్లో క్లియర్గా వచ్చేసిందిగా, మాజీ ముఖ్యమంత్రి అని ఫోటోతో సహా వచ్చేసింది.
ఎస్. అయితే ఈ అరెస్టులో ఒకవేళ సింపతిగా ఏమన్నా గైన్ అయ్యే ఛాన్స్లు ఏమన్నా చూసుకోవచ్చారు? ఎందుకంటే పబ్లిక్లో
సింపతి సింపతి అని అంటే గవర్నమెంట్ ఫామ్ అయిన నెల రోజులకో ఆరు నెలలకో జరిగిందనుకోండి సింపతి. చెప్పాను కదా, మూడు వందల పేజీల ఛార్జ్షీటు, రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను విచారించి ఫుటేజులు అన్నీ గ్యాదర్ చేసి ఒక్కొక్కటిగా వాంగ్మూలాలు సేకరించి అవి కూడా రే రిజిస్టర్ రికార్డు పెడితే కదా అది. ఆఖరికి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు ముందస్తు బెయిల్కి, సుప్రీంకోర్టు నిరాకరించింది.
ఓకే.
పోనీ కనీసం అరెస్టుకి కూడా నాకు వారం రోజులు గడువు ఇవ్వండి అని కూడా ఇంకో లెటర్ పెట్టారు, ఇంకో అర్జీ పెట్టారు, దాన్ని కొట్టేసింది. ఊరికే ఎందుకు ఇస్తుంది?
ఎస్.
సో ఇన్ని మీద ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఎవరు మాట్లాడితే ఎవరు దొరికిపోతారా అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఎవరు భయం వాళ్ళకు ఉంటుంది కదా.
ఎస్.
ఇప్పుడు నిన్న మొన్నటి వరకు పేర్ని గారు జగన్మోహన్ రెడ్డి గారు రప్ప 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 అన్నారు.
అవును.
మరి ఇప్పుడు ఏదా రప్ప రప్ప ఎటు వెళ్ళిపోయింది రప్ప రప్ప? ఇంకొక డైలాగ్ కొట్టొచ్చు కదా.
ఎస్. అవును.
నిన్నలే just one week back four days back కదా పోయి పేర్ని గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదైనా చీకట్లో చేసేయాలి అబ్బా, బయట మాట్లాడకూడదు, రప్పరప్ప ఆడించేయాలి, ఎవరికి తెలియకూడదు అంటే నేరం చేయండి అని ఎంకరేజ్ ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేసిన వ్యక్తి ఈరోజు ఎందుకు ఎక్కడ మాట్లాడట్లేదండి?
ఎస్.
అందరికీ భయం ఉంది చుట్టుకుంటుందేమో అని.
ఎస్.
మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ప్రయాణం అవుతారు. ఇది అంతా కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో టీడీపీ వ్యవహారం ఎండగట్టడానికి వెళ్తున్నారు అని అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది టీడీపీ కూడా స్కాములు చేసిందని చెప్పడానికి వెళ్తున్నారా, అంటే లేదు మేము ఇది చేసామని ఒప్పుకోవడానికి వెళ్తున్నారా, లేదా వీళ్ళు అరెస్టు అవ్వకుండా ఉండడం కోసం లాబింగ్కి వెళ్తున్నారా?
ఎస్.
క్లియర్ కట్ట ఎన్ని ఒకటి కాదండి.
ఎస్.
ఎవరు జోగి రమేష్ గారు ఒక స్కాము, పేరు నాని గారు ఆయన సతీమణి గారితో ఏదో ఇష్యూ ఉంది, రోజా గారిది ఇంకా బయటికి రాలేదు కానీ అది టికెట్లు ఏవో అంటున్నారు, కొడాలి నాని అనే మనిషి ఎక్కడున్నారో తెలియదు, అంబటి గారు కూడా ఆ మధ్యకాలంలో ఇక్కడ లోగో వైసీపీ లోగోతో కూడా షర్ట్ వేసుకుని బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేవారు, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో తెలియదు, ఆయన మాట్లాడట్లేదు.
అవును.
పేర్ని గారు నిన్నలేదు మొన్న మాట్లాడి ఇప్పుడు మళ్ళీ మాట్లాడట్లేదు.
అవును.
ఆయన ఎవరు అమర్నాథ్ రెడ్డి, గుడివాడ అమర్నాథ్ రెడ్డి గారు IT మాజీ IT మంత్రి, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. ఎంతమంది అండి ఇంకా?
అది ఎవరు, బుగ్గన్న విద్యాశాఖ మంత్రి, వైద్యశాఖ మంత్రి మాజీ, ఆయనేం మాట్లాడరు. రజనీ గారు, విడదల రజనీ గారు, ఆవిడేం మాట్లాడట్లేదు.
ఎస్.
ఆరెవరు సీదిరి అప్పలరాజు ఎవరు మన ఉత్తరాంధ్ర మంత్రి, మాజీ మంత్రి, ఆయనే ఎక్కడ మాట్లాడట్లేదు. ఈయన దువ్వాడ, ఆయన పేరేంటండి,
శ్రీనివాస్ గారు,
దివ్వెల మాధురి, వాళ్ళ పేరు, ఆయనే ఎక్కడ మాట్లాడట్లేదు.
దివ్వెల మాధురి.
ఎంతమంది ఎంతమంది బొత్స గారు, ధర్మాన గారు, పోనీ ఈ కేతిరెడ్డి అనే వ్యక్తి మాట్లాడాడు మొదట్లో, మాట్లాడి ఆఖరికి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని రకాల నిర్ణయాల వల్లే మేము కూడా ఓడిపోయాం అన్నట్టు ఒప్పుకున్నారు.
ఎస్.
కారణం ధర్మశ్రీ గారు, రాజానగరం మాజీ ఎమ్మెల్యే రాజా గారు. ఒకరి తర్వాత ఒక్కొక్కరు ఓపెన్ అయి బయటకు వస్తున్నారు, ఇంకొంతమంది స్తబ్దుగా సైలెంట్ అయిపోతున్నారు.
ఎస్.
ఎంతమంది ఇన్ని మైనస్ నుండి ఒక్కొక్కరు ఇంకెందుకులే అనవసరంగా ఉంటూ ఉన్నాము, మన నెక్స్ట్ రాజకీయ భవిష్యత్తు ఉండదు, మన వ్యాపారం మనం చేసుకుందామని సైలెంట్ అయిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన నూట యాభై ఒక్క మందిలో పదకొండు మంది పేర్లే ఇప్పుడు నేను చెప్పాను.
ఎస్ అవును.
మిగతా నూట నలభై మంది ఎక్కడున్నారయ్యా? ఎవరు పనులు వ్యాపారాల వాళ్ళు, ఎవరు రియల్ ఎస్టేట్ల వాళ్ళు, ఎవరు దందాల వాళ్ళు నిర సైలెంట్గా చేసుకుంటున్నారు. ఎందుకు ఎప్పటికీ కొంతమంది ఎందుకు వైసీపీలో కొనసాగుతున్నారంటే, ఊర్లలో ఏదో ఒక పార్టీ ఉండాలిగా, నేను వైసీపీ టీడీపీ అని చెప్పుకోవడానికి ఉండాలిగా.
ఎస్.
పోనీ టీడీపీ కాదు జనసేనలోకి వెళ్తారంటే టీడీపీలో భాగస్వామ్యమే. సరే ఈ రెండూ కాదు బీజేపీలోకి వెళ్దాము కేంద్ర పార్టీ కదా అంటే అది కూడా కూటమిలో భాగమే. ఇంకే పార్టీలోకి వెళ్తారు?
ఎస్.
వెళ్ళలేరు, అలాగని ఇందులో కొనసాగలేరు. అందుకే సైలెంట్గా స్తబ్దుగా ఉండిపోయారు. సో ఇదంతా మరి వాళ్ళకి అర్థమవుతుంది. రెడ్డి సామాజిక వర్గం కూడా ఎందుకు సైలెంట్ అయిపోయిందంటే తప్పు చేసినాడు కానీ సామాజిక వర్గానికి ఆపాదించొద్దు.
ఎస్.
ఆ మధ్యన జోగి రమేష్ గారు కూడా అన్నారు, ఒక దళితుని పెట్టుకొని ఎంత ఇబ్బంది పెడుతున్నారని. మీరు మంత్రిగా చేసి ఇంకా దళితుడు ఇంకా సామాన్యుడు అంటారేంటి సార్ మీరు? దాని ఆ జాతిని ఎందుకు అడ్డు పెట్టుకుంటారు?
ఎస్.
సో ఇంకా మీరు అడిగే క్వశ్చన్ అదే మళ్ళీ మళ్ళీ అదే అనిపిస్తుంది నాకు. లాభమా నష్టమా అంటే లాభమా అనేది లేదు, లాభం అనేది లేదు, నష్టమే.
ఎస్.
ఇంకెన్ని రోజులు ఉంటారు, ఎంతమంది ఉంటారు? నెక్స్ట్ ఎలక్షన్స్కి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఈ ఇటువైపు ఇరవై ఐదు కా పార్లమెంట్ నియోజకవర్గాల్లో నిలబడే అభ్యర్థులే ఉండరేమో నా అనుమానం. ఎందుకు పార్టీకి గుడ్ will లేకపోతే ఎవరు నిలబడతారు?
ఎస్.
ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారి యొక్క గుడ్ will అంతా ఈయన వాడేశాడు, ఇప్పుడు ఇంకా వాడటానికి ఏముంది?
Okay sir.